హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో గురుకుల రెసిడెన్సీ సంబంధించి, తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకులాలకు సంబంధించి మరి కాంట్రాక్ట్ బేస్ సంబంధించి కొన్ని పోస్టులు అయితే ఫిలప్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన మరి గురుకుల బోర్డు వారు ఈరోజు ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. మరి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే, తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకులాల విద్యాలయ సంస్థ మరి టీజీఎస్ డబ్ల్యూఆర్ ఐఆర్సి అంటే తెలంగాణ రెసిడెన్స్ సంబంధించి మరి సోషల్ వెల్ఫేర్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నడపబడుతున్న గురుకుల విద్యాలయాలందు 2025-26 విద్యా సంవత్సరానికి గాను కింద పేర్కొనబడిన బోధనా ఖాళీలను తాత్కాలిక పద్ధతిన ప్రతిపాదన భర్తీ చేయుటకు నిర్ణయించడమైంది. మరి జూనియర్ లెక్చరర్ సంబంధించి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ సంబంధించి, టీజీటీ ట్రైన్ గ్రాడ్యుయేషన్ టీచర్ సంబంధించి, అలాగే ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించి లైబ్రేరియన్, మరి ఫిజికల్ డైరెక్టర్ సంబంధించి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ సంబంధించి, హెల్త్ సూపర్వైజర్. ఈ పోస్ట్ అన్నిటి కూడా ఆసక్తి మరియు తగిన అర్హతలు కలిగిన అభ్యర్థులు, అంటే అర్హతలు అంటే ఆల్రెడీ మనకు తెలుసు కాబట్టి మరి టీజీటీకి అయితే కంపల్సరీ టెట్ ఉండాలి. పీజీటీకి అయితే మరి మనకు పీజీ బీఈడి, అలాగే జూనియర్ లెక్చరర్ సంబంధించి మనకి పీజీ సంబంధించి మన క్వాలిఫికేషన్ ఉంటే మరి టీజీటీకి మాత్రం కంపల్సరీ టెట్ పేపర్ 2 క్వాలిఫై కావాల్సిన అవసరం ఉంది కాబట్టి. అలాగే మరి మహిళా అభ్యర్థులు అయితే మరి TGS WRC JC code G Saroor Nagar నందు, అంటే మహిళా అభ్యర్థులు అయితే కంపల్సరీగా మరి సరూర్ నగర్ నందు మహిళా జూనియర్ కాలేజ్ సంబంధించి, గర్ల్స్ సంబంధించి మరి జూనియర్ కాలేజ్ సంబంధించి మరి మహిళా అభ్యర్థులు అయితే సరూర్ నగర్ నందు, అలాగే పురుషుల అభ్యర్థులు అయితే ఖచ్చితంగా రెసిడెన్షియల్ సంబంధించి మరి జూనియర్ కాలేజ్ బాయ్స్ సంబంధించి కావచ్చు, షేక్పేట్ సంబంధించి 13/8/2025 నాడు ఉదయం 8 గంటలకు నమోదు చేసుకుని అదే రోజు ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమయ్యే డెమో నందు పాల్గొనగలరు. అంటే ఆగస్టు 13, ఈ నెల 13వ తేదీన మనకు మరి ఇక్కడ మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, మహిళలు అయితేనేమో సరూర్ నగర్, పురుషులు అయితేనేమో మరి షేక్పేట్ బాలుర కళాశాల, మహిళలు అయితేనేమో సరూర్ నగర్ బాలికల కళాశాల. మరి డెమో నందు చూపిన ప్రతిభ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు మీకు దగ్గరలో గల తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ ప్రిన్సిపాల్ సంప్రదించగలరు. ఇతరత్ర వివరాలకు సంబంధించి అయితే మనకు అందుబాటులో ఉన్న మీ డిస్టిక్ హెడ్ క్వార్టర్ కావచ్చు, మరి జిల్లా మండల లెవెల్ కావచ్చు, సాంఘిక సంక్షేమ గురుకులాలు మాత్రం ఖచ్చితంగా సంప్రదించాలని ఇక్కడ కోరడం జరుగుతుంది. ఇక్కడ సాంఘిక సంక్షేమ గురుకులాల మెన్షన్ చేయడం జరిగింది క్లియర్గా. హెల్ప్ డెస్క్ సంబంధించి మరి సహజ డిప్యూటీ సెక్రటరీ సంబంధించి 7569017276, Madhu Naik assistant secretary 9701110138. మరి ఈ నెంబర్ సంప్రదించి మనకు ఇతరత్ర వివరాలు తెలుసుకోవాల్సిందిగా మరి కోరడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. ఆసక్తి గల అభ్యర్థులు అయితే మరి అప్లై చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. అలాగే మరి అభ్యర్థులు ఏమైనా సందేహాలు ఉంటే కూడా ఈ నెంబర్లో కాల్ చేసి కనుక్కోవచ్చు. మరి ఖచ్చితంగా ఇది అందుబాటులో ఉన్న సాంఘిక సంక్షేమ గురుకులాలందు మరి TGT, PET, art craft drawing కావచ్చు, మరి జేఎల్ కావచ్చు, అన్ని భర్తీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మరి అభ్యర్థులు అయితే ఆసక్తి గల వారు, అర్హతల వారు అప్లై చేసుకోవాల్సింది కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.